Power star, power star, కాబోయే సీఎం, కాబోయే సీఎం, జై పవర్ స్టార్, కాబోయే సీఎం, పవర్ స్టార్, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, power star, power star,
మాకు దేవుడు దేవుడు ఆయన భక్తుల మేము, అందర భక్తులేడా, అభిమానులు కాదు.
ఆయన ఒక్కసారి చాలు మాకు, ఆయన ఒక్కసారి చాలు, ఆయన ఒక్కసారి చాలు.
అవలీలగా
అవలీలగా వస్తుంది. మా power star Pawan Kalyan Katamarayudu cinema ఎలా లేదన్నా సరే, ఏ సినిమానైనా సరే బీట్ చేస్తుంది. సినీ చరిత్రలో ఒక ఒక చరిత్ర సృష్టిస్తుంది, చరిత్ర సృష్టిస్తుంది. మా పవన్ మా Pawan Kalyan Fans, మా పవన్ మా కోసం పుట్టిన మా పవన్ కళ్యాణ్ జనసేన స్థాపించి, జనసేన జనం కోసం, జనసేన మా కోసం మా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ జిందాబాద్, పవన్ కళ్యాణ్.
దేవుడు దేవుడు.
సార్, ఇంతకు ముందు ఎన్ని రికార్డులు ఉన్నాయో వేరు, కాటమరాయుడితో మొత్తం తొలగిపోతాయి అన్నది మాత్రం ఖచ్చితంగా ఫ్యాన్స్ మే చెప్తున్నాం మేమందరం.
నేను మాట్లాడతా. పవన్ స్టార్ కోసం మేము చచ్చిపోతాం, పవన్ స్టార్ కోసం మేము చచ్చిపోతాం. పవన్ స్టార్ ఒకసారి చాలు, పవన్ స్టార్ కోసం మేము బతుకుతాం. పవన్ స్టార్ ఒక్కసారి చాలు, ఏదైనా అదే ఒక్కసారి చాలు. పవన్ అదే అదే ఎర్రగొండ ఒక్కటి చాలు, ఎర్రగొండ కాబోయే సీఎం ఆయన మాకు తెలుసు, కాబోయే సీఎం ఆయన, కాబోయే సీఎం ఆయన. అదే.